మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని కొత్తపేట నియోజకవర్గంలో గల శైవక్షేత్రాలు ఎక్కడ చూసినా శివనామ స్మరణతో మారుమ్రోగాయి. తెల్లవారుజాము నుండి పెద్ద ఎత్తున భక్తులు పుణ్యస్థానాలు ఆచరించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ముఖ్యంగా ప్రసిద్ధిగాంచిన స్వయంభూ క్షేత్రమైన కొత్తపేట మండల పరిధిలోని పలివెల శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి దేవాలయం నందు తెల్లవారుజాము నుండే విశేష సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి అర్చకులు ప్రత్యేక అభిషేకాలు చేశారు. తెల్లవారుజాము నుండే స్వామివారిని దర్శనం కోసం శివాలయం నందు బారులు తీరారు. వేలాది సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. మరో ప్రక్క ఓంకారనాదంతో శివాలయాలు ఎక్కడికక్కడ మారుమ్రోగాయి. భక్తులు ప్రదక్షిణలు చేస్తూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణతో మారుమ్రోగించారు. స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. ఎక్కువ సంఖ్యలో భక్తులు తరలి రావడంతో దేవస్థానం వారు ఏర్పాటు చేసిన ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈవో ఆధ్వర్యంలో భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశారు.
అస్య యజమానస్య చెప్పు తల్లి. కౌండిన్యగోత్రోద్భవస్య పద్మారావు ఆదిలక్ష్మీ నమస్య యేసురాజు నమస్య. పువ్వు తీసుకో, ఓ చెక్క తీసుకో. క్షేమస్థర్మిష్టికామ్య ధరణ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి దేవతాభ్యమ్మ చెప్పు. కార్యకాల మాత్రమే చెప్పు. కశ్యప గోత్రోద్భవస్య వెంకటేశ్వర నమస్య వెంకటలక్ష్మీ.
సోమాయ చ రుద్రాయ నమః తామ్రాయ చ.